ఈ వీడియోలో మనం ఏం తెలుసుకుంటామంటే రామేశ్వర టెంపుల్కు సంబంధించిన స్థల చరిత్ర, అక్కడ గల ప్రాముఖ్యతను గురించి మనం తెలుసుకుందాం. హాయ్, హలో, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. దీని లోపల విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వీడియోస్తో పాటు మరెన్నో వీడియోస్ మీ ముందుకు వస్తాయి కాబట్టి please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. ఇంకా ముందుగా రామేశ్వరం టెంపుల్కు సంబంధించిన స్థల పురాణాన్ని కనుక అందుబాటులో ఉన్న డాటా ప్రకారం గమనించినట్లయితే, పూర్వం శ్రీరామచంద్రుడు రావణుడితో యుద్ధం ముగిసిన తర్వాత శివుడిని పూజించడానికి హనుమంతుడిని కైలాసం, కొన్ని పుస్తకాలలో వారణాసి నుండి శివలింగాన్ని తెప్పించాడని ఉంటుంది. అయితే ఏది ఏమైనప్పటికీ శ్రీరామచంద్రుడు శివుడిని పూజించడానికి శివలింగాన్ని తీసుకురావడానికి హనుమంతుని పంపిస్తాడు. అయితే అతను వచ్చేటప్పటికి లేట్ అవుతుండటంతో దగ్గరలోనే ఇసుకతో సీతాదేవి ఒక శివలింగాన్ని సృష్టిస్తుంది. ఆ శివలింగానికి శ్రీరామచంద్రుడు పూజలు నిర్వహిస్తాడు. ఆ తర్వాత ఆంజనేయ స్వామి తీసుకొచ్చిన శివలింగము పక్కనే ప్రతిష్ఠించి ఆ శివలింగానికి విశ్వలింగం అనే పేరు పెట్టడం జరుగుతుంది. అయితే అప్పటి నుండి ముందుగా హనుమంతుడు తెచ్చిన విశ్వలింగాన్ని మాత్రమే ముందుగా పూజించి ఆ తర్వాత సీతాదేవి యొక్క ఇసుకలింగంని పూజించాలి అని చెప్తారు. అదే ఆనవాయితీ ఇప్పటికీ కొనసాగుతుండటం విశేషం. ఇక దేవాలయానికి సంబంధించిన విశేషాలను కనుక మనం ఒకసారి గమనించినట్లయితే, రామేశ్వరం దేవాలయం అనేది భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రంలో గల రామేశ్వరం ఆలయం ఉంది. ఇక్కడ దేవుణ్ణి రామనాథ స్వామిగా పూజిస్తారు, అనగా శివరూపంలో పూజిస్తారు. ద్వాదశ జ్యోతిర్లింగాల దేవాలయాలలో ఇది కూడా ఒకటి. ఈ ఆలయాన్ని 12వ శతాబ్దంలో పాండ్యులు విస్తరించారు.
భారతదేశంలోని అన్ని హిందూ దేవాలయాలలో ఈ ఆలయం పొడవైన కారిడార్ను కలిగి ఉంది. ఇక్కడ గల ఈ ఆలయం శైవులు, వైష్ణవులకు పవిత్ర పుణ్యక్షేత్రంగా విరజిల్లుతున్నది. పౌరాణిక కథల ప్రకారం రామనాథస్వామి అనగా శివలింగాన్ని రాముడు తన వంతెనను దాటడానికి ముందు శ్రీలంకకు రావణుడితో యుద్ధానికి వెళ్లే ముందు ప్రతిష్ఠించి పూజించినట్లు చెప్తారు. ఈ ఆలయంలో గల మరొక విశేషం 22 తీర్థాలు అనగా 22 బావులు ఉన్నాయి. ఆ 22 బావుల నుండి అక్కడి సిబ్బంది మనకు ప్రతి ఒక్కరికి టికెట్ తీసుకున్నట్టయితే 25 రూపాయలతో వారికి ప్రతి ఒక్కరికి బకెట్ల ద్వారా తోడి పోస్తుంటారు. వాటిని మనము 22 బావుల ద్వారా స్నానం ఆచరిస్తే ఎంతో మంచి జరుగుతుంది అనేది విశ్వాసం. అలాగే మరొక విశేషం ఏంటంటే రామనాథ స్వామి యొక్క ఆలయం 197 మీటర్ల విస్తీర్ణంతో ఆసియాలోనే అతి పొడవైనదిగా చెబుతారు. ఇదంటే ఈరోజు వీడియో రామేశ్వర దేవాలయానికి సంబంధించిన ఆ స్థల చరిత్ర మరియు కొన్ని విశేషాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం అనుకుంటున్నా. అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అంతేనండి. ఇక మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye bye.